పరిశుద్ధ గ్రంథములో చూసినప్పుడు ఒకసారి మీ దగ్గర బైబిల్ గ్రంథాలు చూడండి. దేవుని మందిరములో ఉండేటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం. నీ దేవుడైన యెహోవా ఎవరి దృష్టికి? అందరు చెప్పండి అమ్మా, ఎవరి దృష్టికి? దేవుని దృష్టికంట. అంటే మనం చేస్తున్న పనులన్నీ ఎవరు చూస్తున్నారు? దేవుడే చూస్తున్నాడు. దేవుని దృష్టికి హల్లెలూయా ఏం కలుగునట్లు? ఎప్పుడు మేలు? ఈ వాక్యాన్ని నమ్ముతున్నారా? మనకే కాదంట, ఎవరికి? మన సంతానానికి కూడా ఏం కలగాలి? మేలు కలగాలని, మేలు కలగాలని. నేను నీకు ఆజ్ఞాపించుచున్నా. ఆమేన్, హల్లెలూయా. మీకందరికి వాక్యం అర్థమవుతుందా? ఈరోజు మనం చేస్తున్న పనులన్నీ కూడా దేవుని సన్నిధానంలో మేలు కలుగునట్లుగా అని చదువుతున్నాం. ఈ మనం చేసే పనులన్నీ కూడా ఎవరు చూస్తూ ఉన్నారని తెలుసుకుంటున్నాము? ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. దేవుని దృష్టికి మనం చేసే పనులన్నీ ఆయన చూస్తా ఉన్నాడు. మనతో పాటు మన సంతానానికి. ఈ పగటి వేళలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ భక్తి మనతోనే ముగించుకుందామా? మన బిడ్డలకు వద్దా? మన బిడ్డల్ని కూడా దేవుని మందిరానికి తీసుకురావద్దా? ఈ పగటి వేళలో దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, నీతోనే ముగించుకోవటం కాదు. కొంతమందిని, చాలా మందిని ఈరోజు చూస్తా ఉన్నా, వాళ్ళ వరకే ప్రభు సన్నిధిలో ఉన్నట్లుగా ఆ టైములో వాళ్ళు యేసయ్య నామంలో పేర్లు పెట్టుకొని ఆ తర్వాత వచ్చే సంతతిలో దేవుని మందిలో లేకోకుండా ఆగిపోయిన వాళ్ళు చాలా మందిని మనము చూస్తున్నాం. అంటే భక్తి వాళ్ళతోనే ఆగిపోతుంది. అయితే మధ్యాహ్న కాలంలో దేవుని వాక్యం దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనతోనే కాదు కానీ దేవుడు అంటున్నాడు, నీ సంతానానికి, నీ సంతతికి నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలన్నిటినీ నువ్వు జాగ్రత్తగా వినాలి. ఎట్లా వినాలి?
ఎలా వినాలంటే దేవుని మాటలు జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి, జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు చెప్తున్నాడు. మనం చేస్తున్నటువంటి భక్తి మన వరకే కాకుండా మన బిడ్డలకు కూడా వర్తించాలి. కావాలా మీకు కూడా, మీ సంతానాన్ని కూడా దీవెనలు కావాలా? ఈ భక్తి మీతోనే సరిపోద్దా? నేనెట్టా వచ్చానయ్యా, ఇంకా నా బిడ్డలు ఎందుకు అనుకుంటున్నారా? చెప్పండి. మీరు కలిగిన ఆ ప్రేమ, ఆ శక్తి, ఆ దీవెనలు, ఆ కృప, ఆ దైవ సన్నిధి అవన్నీ మీతోనేనా లేక బిడ్డలకు కూడా దేవుడేమంటున్నాడంటే నీ సంతానాన్ని కూడా కలుగునట్లుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు కలిగినట్లుగా చెప్పండి, చెప్పండి, ఎవరు కలిగినట్లుగా? ఇవి పెద్దోళ్ళు చెప్పండి, పిల్లలు చెప్పొద్దు. వివాహమైన ప్రతి ఒక్కరు చెప్పండి. మీ సంతానానికి లేక మన సంతానానికి నిత్యము మేలు కలగాలంటే పెద్దవారుగా మనము ఆయన మాట వినాల కాస్త జాగ్రత్తగా. మనం ఆయన మాటలు వింటే ఏం జరుగుతుంది? మనకి మేలు జరుగుతుంది. ఎన్ని రోజులు మేలు అంటే అది ఎవరి ఎవరిచ్చే మేలు అని అంటే అది దేవుడిచ్చే మేలు, మనుషులిచ్చే మేలు కాదు, మనుషులిచ్చే ఆశీర్వాదము కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనమే కాకుండా మన సంతతి కూడా ఆశీర్వదించబడాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది ఈ పగటి వేళలో. యెహెజ్కేలు గ్రంథం ఒక మాట చదువుదామా? చదవండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ముప్పై వచనం చదువుదామా? ముప్పై వచనం. మీ ప్రతిష్ఠిత అర్పణలన్నిటిలో వాటిలోను మొదటివి, ప్రథమ ఫలములన్నిటిలోను మొదటివి యాజకులు కగును, మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు. ఇందాక మనం ఏం చదువుకున్నాము? మనమే కాకోకుండా మన సంతతి కూడా ఆశీర్వదించబడటానికి దేవుని మాటలు జాగ్రత్తగా గైకోవాలి, జాగ్రత్తగా వినాలి అని ద్వితీయోపదేశకాండంలో చదివాం. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో మనం ఏం చదువుతున్నాము? కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు అని చదువుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరికి ఎవరికి ఆశీర్వాదం? కుటుంబమునకు ఆశీర్వాదము కలుగునట్లు, ఆ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లుగా.
ఏంది కుటుంబానికి ఆశీర్వాదం కలుగునట్లుగా? ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకి ఇవ్వాలంటే మందిరాన్ని తీసుకురావాలనే కదా. వింటున్నారా? వింటున్నారా? అంటే ఏంటిది ఇది? ముందుగా పిసికిన పిండి ముద్దను అంటే ఈ పని చేస్తే ఎవరికి ఆశీర్వాదం అంట? చెప్పండి, కుటుంబమునకు ఆశీర్వాదం. హల్లెలూయా. ఏంటిది ఇది? ముందుగా పిసికిన పిండి ముద్ద అంట. ఏంటిది? పిడుకలు తీయాలి. ఈ మాటలందరూ మనం నమ్ముతున్నారా? నమ్ముతున్నారు మీరు? నమ్మి పని చేసినప్పుడు పరలోకమందున్న దేవుడు కుటుంబాలకి ఆశీర్వాదం ఇస్తాడట. ఒకవేళ ఇప్పుడు ఇక్కడికి మీరు ఒంటరిగా వచ్చి ఉండొచ్చు, మీరు ఒక్కరే వచ్చి ఉండొచ్చు మీ కుటుంబ పక్షాన. అయితే ఈ పని చేసిన దాన్ని బట్టి కుటుంబమునకు ఆశీర్వాదం ఇస్తానని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరికి ఆశీర్వాదం? కుటుంబమునకు ఆశీర్వాదం. ద్వితీయోపదేశ కాండంలో చదివినప్పుడు కూడా మనమే కాదంట మేలు పొందుకోవలసింది, ఇంకా తర్వాత ఎవరు చెప్పండి, చెప్పండి ఎవరు? ఆ సంతతి వారికి కూడా, అంటే బిడ్డలు కూడా దీవించబడటానికి దేవుని మాటలు వినాలి. ఈ పగట కాలములో బోధిస్తున్న వాక్యం ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు మనకి అర్థమయ్యే రీతిలో బోధించునుగాక. దేవుడు బోధిస్తూ ఉండగా ఆ ఆజ్ఞలన్నీ మనము అనుసరించి మన కుటుంబాలకు మేలు కలుగునట్లుగా మనము నడుచుకొందుముగాక. ఎన్ని తెలుసుకున్నామమ్మా? ఎన్ని మాటలు తెలుసుకున్నాం? రెండు మాటలు తెలుసుకున్నాం. మనతో పాటు మన బిడ్డలకు కూడా మేలు కలగాలని దేవుని వాక్యం చెప్తుంది. ఎంతమంది నమ్ముతారు మీరు? వాక్యాన్ని నమ్ముతారా మీరు? నమ్మి ఏం చేయాలి? అనుసరించాలి. అందుకనే ప్రభు చెప్పాడు, నమ్ముట నీ వలనైతే అసలు అవుతాదా? నమ్ముట నీ వలనైతే అన్నాడు దేవుడు. నమ్మేవానికి ఏంటిది? ఏం సాధ్యము? సమస్తమును సాధ్యమే. హల్లెలూయా. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం, అసాధ్యమే లేనే లేదు. చప్పట్లు. అసాధ్యమే లేనే లేదు, సాధ్యము. అందరం సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం, అసాధ్యమే లేనే లేదు, అసాధ్యమే లేనే లేదు. నీటిపైన నడిచావు, గాలిని గద్దించావు, నీటి మీద నడిచావు, గాలిని గద్దించావు, సాతానునే ఓడించావు, సర్వ శక్తిమంతుడా, సాతానునే ఓడించావు, సర్వ శక్తిమంతుడా. సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. ఆమేన్ ఆమేన్. అసాధ్యమే లేనే లేదు, అసాధ్యమే లేనే లేదు. హల్లెలూయా. ఎవరికి సాధ్యం? ఎవరికి సాధ్యం? ప్రభువుకు సాధ్యం. నీటి మీద నడిచి అది అదే టైములో అంటే ఆయన బిడ్డలమైన మనకి కూడా సాధ్యమే, సాధ్యమే. ఏమి సాధ్యం అవుతుందంటే కుటుంబం అంతా ఆశీర్వాదం కలగటానికి సాధ్యపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగుతుంది గాక. అసలు ఆశీర్వాదం అంటే ఏంటిది? భక్తుడు ఒకసారి చూడండి, సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యాన్ని చదువుదాం. ఈయన ప్రార్థన చేస్తున్నాడు దేవుని మందిరానికి వెళ్ళి. దేవుని మందిరానికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? అమ్మ అందరూ చెప్పండి, ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని బ్రతిమలాడుకుంటున్నాడు. ఏమనంటే దయచేసి అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత వినయ విధేయతతో దేవుణ్ణి అడుగుతున్నాడు చూడండి. దయచేసి అంటే, దయచేసి అంటే ప్రభువుని ఎట్లా అడుగుతున్నాడు? దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచుదామా? హల్లెలూయా. అంటే ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏంటిది మీరు చెప్పండి? కుటుంబం అంతా కలిసి దేవుని మందిరంలో ఉండటమే నిజమైన ఆశీర్వాదం. అంతే, అంతే, చాలు, అంతే. ఇంకా దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము ఎప్పుడు ఉండాలంట? నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా ఆశీర్వదించయ్యా మా కుటుంబాన్ని. ఎంత మంచి కోరిక. హల్లెలూయా. ఈ ప్రార్థన ఎవరు చేస్తున్నారు? పద్దెనిమిదో వచనం చదవండి. ఆయన ఆయన ఎవరు అనేది తెలుస్తుంది మీకు. దావీదు రాజు అనుంది. దావీదు రాజు ఎక్కడ లోపటికి? దేవుని మందిరంలోనికి వచ్చి ఆ కూర్చుండి దేవుణ్ణి మనవి చేస్తా ఉన్నాడట. హల్లెలూయా. నా ప్రభువా యెహోవా, రాజుగారేంది నేను ఎంతటో అని అంటున్నాడు. ఇప్పుడు రాజుగారిని చూస్తే మన ఇంటికి మన మన ఇక్కడికి మన మన చర్చిలోకి ఒక ఎంఆర్ఓ గారు వచ్చారనుకోండి, మండలానికి ఆ అధికారి, మండలానికి అధికారి. ఈ రాజు కదా ఈయన, ఇశ్రాయేలుకి ఎన్నో రాజు ఈయన? రెండవ రాజు. చెప్పాలి, వాక్యం కూడా తెలుసుకొని ఉండాలి మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నవ రాజు? మొదటి రాజు సౌలు. రెండవ రాజు ఆశీర్వదించబడిన తర్వాత, దీవించబడిన తర్వాత దేవుని మందిరానికి వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. సహజంగా ఆశీర్వదించబడిన తర్వాత చాలా మందిని మనం చూస్తల్లా, దీవించబడిన తర్వాత అమ్మ చర్చికి రాలేదేందమ్మంటే ఎక్కడయ్యా పనులు కదంటయ్యా, ఏంది ఏమున్నాయి? ఈయన ఎవరు? రాజు. మా రాజుగారికి ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి మీరు, మీరు ఆలోచన చేసుకోండి అమ్మా ఒకసారి. రాజుగారు కదా, రాజుగారికి ఎన్ని పనులు ఉంటాయి? రాజ్యాన్ని గురించిన పనులు ఉండవా? తర్వాత సైన్యాన్ని గురించిన పనులు ఉండవా? లేకపోతే వాళ్ళకి పోషించుకోవాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా? అయితే దావీదు రాజు దేవుని మందిరంలో కూర్చొని ఆయన గతమంతా తలపోసుకుంటా ఉన్నాడు. అయ్యా, నేను ఒకప్పుడు నా పరిస్థితి నేను ఎవరినంటే, నేను ఎక్కడుండేవాడిని అంటే గొర్రెలు కాసుకుంటూ ఎక్కడో ఉండేవాడిని. ఎవరైనా దావీదు రాజు ఎవరు? ఒకప్పుడు గొర్రెలు కాచుకునే వ్యక్తి. ఆ గొర్రెలు కాచుకునే వ్యక్తే కానీ గొర్రెలు కాచుకొనుచు ఉండగా అక్కడ దావీదు ఏం చేస్తా ఉన్నట్టు దేవుని స్తుతించాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. పని చిన్నది కావచ్చు. ఒకవేళ నువ్వు ఒక ఇంటికి ఇంట్లోకి వెళ్ళి పనే చేయొచ్చు. ఏ పని? వాళ్ళ ఇంట్లో అంట్లు తోమటం కావచ్చు, పని చిన్నది కావచ్చు. కానీ ఆ స్థలములో పని చేస్తున్న ఆ స్థలములో నువ్వు దేవుని స్తుతిస్తా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా ఆ పరిస్థితిని దేవుడు నీకు అప్పగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఏమనుకుంటామంటే, అయ్యా నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పని చేయాలయ్యా. ఒక పని పిల్ల ఉంది కదా మనకు తెలుసు, ఇశ్రాయేలు చిన్నది. ఆమె ఏం చేసేదంటే నయమాన్ ఇంట్లో పని పిల్ల పని చేసామె. ఇశ్రాయేలు చిన్న పిల్ల ఈమె. స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఈ సైతాను అన్ని జ్ఞాపకం పెట్టుకునిస్తుంది కానీ దేవుని వాక్యం మాత్రమే జ్ఞాపకము ఉంచని. ఈ దావీదు రాజు లోపల కూర్చొని ఆయన పర్సనల్ జీవితాన్ని గురించి, ఆయన కుటుంబాన్ని గురించి ఆలోచన కలిగిన వ్యక్తిగా ఉన్నాడు ఈయన. ఆయన జీవితాన్ని బట్టి, రెండవది ఆయన కుటుంబాన్ని బట్టి ఆలోచన చేసి కుటుంబం నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాడు. మరలా చదువుదాం ఇప్పుడు ఇరవై తొమ్మిదో వచనం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు కదా, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. అంటే కుటుంబం అంతా దేవుని మందిరములో ఉండటమే అదే నిజమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమైన ఆశీర్వాదం ఏంది? మీరు ఇక్కడ ఒంటరిగా వచ్చి ఉండొచ్చు, కానీ ప్రభు ఏం చెబుతున్నాడంటే కుటుంబమునకు దీవెన కలగాలని దేవుని ఉద్దేశం. మీకు ఆశ ఉందా? మీతో పాటు కుటుంబము కూడా. అంటే చూడండి, దావీదు రాజుగారికి ఎంత మంచి కోరిక. మనకేం కోరుకుంటుంది చెప్పండి? మనకి తొందరగా ఇల్లు కట్టేసుకోవాలా, బంగారం వచ్చేసేయాలా, పిల్లలు బాగా చదువుకోవాలా, ఇవన్నీ వాస్తవమే. కానీ ఎన్ని ఉన్నా కూడా దేవుని సన్నిధిలో లేనటువంటి ఆ పరిస్థితి ఇంకా ఎందుకు? ఎన్నైనా ఉండొచ్చు, దేవుని సన్నిధులు లేకుండా ఆ దేవుని సన్నిధిలో లేని జీవితం ఎందుకు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్ని ఉన్నా అన్ని సున్నే, నీ సన్నిధి ఉన్నా నాకెంతో మిన్నా. చూద్దాం, నీ సన్నిధి ఉన్నా నాకెంతో మిన్నా, ఎన్ని ఉన్నా అన్ని సున్నే, నీ సన్నిధి ఉన్నా నాకెంతో మిన్నా. యేసయ్యా నీ సన్నిధి, ఆమేన్. ఎన్ని ఉన్నా అన్ని సున్నే, నీ సన్నిధి ఉన్నా నాకెంతో మిన్నా, నీ సన్నిధి ఉన్నా నాకెంతో మిన్నా. హల్లెలూయా. మోషే ఇశ్రాయేలు ప్రజలను తీసుకొచ్చేటప్పుడు నాతో ఎవరిని పంపిస్తావన్నాడు దేవుడు. మోషే అడిగాడు. అప్పుడు దేవుడు అన్న ఏమన్నాడంటే, నా సన్నిధి నీకు తోడుగా వస్తుందని. ఆమేన్. ఎంత అద్భుతమైన విషయం. అందుకని అదే అంటున్నాడు భక్తుడు, నీ సన్నిధిలో నా కుటుంబము నిత్యము ఉండునట్లుగా ఆశీర్వదించయ్యా. ఎల్లప్పుడూ నీ సన్నిధిలో పాటలు పాడుతూ ఉండాలా, పరిచర్య చేస్తూ ఉండాలా. నీ సన్నిధిలో ఉన్న ఆ ప్రకాశమానమైన ఆ మందిరంలో వినబడుతున్న ఆ మాటలు నా ఇంట్లో ఉన్న వారందరూ వినాలా.
ఎంత అద్భుతమైన కుటుంబానికి సంబంధించిన ఉపదేశాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనం ఎంతో ధన్యులు. నీ ఆలోచన వేరే ఇక్కడికి వచ్చేటప్పుడు. ప్రభువు నీ మీద నా మీద పెట్టుకున్న ఉద్దేశాలు వేరే, జక్కయ్య ఎక్కిన ఉద్దేశం వేరే. కానీ జక్కయ్యను యేసయ్యను చూసిన తర్వాత జక్కయ్య మీద ఉన్న యేసయ్య ప్రణాళిక వేరే. హల్లెలూయా. జక్కయ్యకున్న ఆలోచన వేరే, జక్కయ్యకి యేసయ్య మీద ఉన్న ఆలోచన వేరే. ఆలోచన ఎంతదంటే చాలా చిన్నది, చాలా చిన్నది. కానీ జక్కయ్య కుటుంబం మీద ఉన్న యేసయ్య ఆలోచన చాలా పెద్దది అని చెప్పండి. పెద్దదేనా? పెద్దదా చిన్నదా? ఒకవేళ జక్కయ్య లాంటి ఆలోచన యేసయ్యకు ఉందా? జక్కయ్యకి ఏ ఆలోచన ఉండి చెట్టెక్కాడు? యేసయ్యను చూసి వెళ్ళిపోదాము. యేసయ్య ఆలోచన ఏంది? కాదు కాదు నాయనా, నేనే నీ ఇంటికి వస్తా. ఆమేన్. మనకు కూడా ఆలోచన ఎట్లాంటిది? ఏదో చిన్నగా ఒక్క ఆదివారం వచ్చి వెళ్దాంలే చాలులే, ఊరక రమ్మంటున్నారు కదా ఆయన, లేకపోతే ఆ వచ్చి ఊరక రా రా అంటుంది కదా, ఏదో ఒకసారి వచ్చి వెళ్దాం, లేకపోతే నాలుగు వారాలు వచ్చి వెళ్దాం. చూడాలనుకున్నాడు యేసయ్యని జక్కయ్య. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడాలని యేసయ్య యేసయ్యను చూడాలని పైనుండి ఆ మేడు చెట్లో ఉండి కింద చూస్తుంటే తిన్నగా అక్కడికి వచ్చి జక్కయ్య త్వరగా దిగి నేను ఇంటికి వస్తా. ఆమేన్, హల్లెలూయా. ఇదేంతయ్యా, నేనేదో చూసి వెళ్ళిపోదాం అనుకుంటే, నేనేదో నాలుగు వారాలు చర్చకొచ్చామా అనుకుందామంటే బాప్తీసం తీసుకోమంటాడు ఏంది ఈయన? స్తోత్రం, హల్లెలూయా అనుకుంటున్నా మనం కూడా. సంతోషంగా దిగాడంట, ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత జక్కయ్య కుటుంబాన్ని గురించి యేసయ్య సాక్ష్యం చెప్పాడు. జక్కయ్య ఏమైనా సాక్ష్యం చెప్పాడా? అయ్యా జక్కయ్య, యేసు ప్రభు నా ఇంటికి వచ్చినందుకు నీకు స్తోత్రమై అన్నాడా? యేసయ్యే ఆ జక్కయ్యని గురించి సాక్ష్యము చెప్పాడు. ఏమనంటే, ఇతడును అబ్రహాము కుమారుడే, ఆ ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎవరికి ఎవరికి ఇంటికంటే ఒక జక్కయ్యకేనా? జక్కయ్య భార్యకి, వారి పిల్లలకి, ఒకవేళ ఆయన ఉద్యోగస్తుల పనోళ్ళకి, వాళ్ళందరికీ యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, ఇతడు అబ్రహాము కుమారుడి ఇంటికి రక్షణ వచ్చేసింది అని ప్రభువే చెప్పాడు. అలాంటి సాక్ష్య సంబంధమైన జీవితం మన కుటుంబంలో చేరిన, సంఘంలో చేరిన వారందరికీ దేవుడు దయచేసినట్లుగా మన ప్రార్థనా జీవితాలు, పరిస్థితులు ప్రభు మార్చునుగాక. ఆమేన్. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
కుటుంబములకు ఆశీర్వాదం రావాలంటే ఏం చేయాలి? మొదటగా దేవుని మాటలు తప్పనిసరిగా వినాలి. రెండవదిగా నీ ముద్దలో పిండి పిసికింది తప్పనిసరిగా మందిరానికి తీసుకురావాలి. మూడవది ఆశీర్వాదం రావాలంటే, ఇది దావీదు అన్నాడు కదా, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండటమే నిజమైన ఆశీర్వాదం. మరొక ఆశీర్వాదం కూడా చెప్తాను చూడండి. బైబిల్ గ్రంథంలో నుండి సంఖ్యాకాండం పద్దెనిమిది పదిహేను. అంటే ఆశీర్వాదం ఏంటంటే, ఇంటిలో పుట్టిన మొదట బిడ్డ దేవునిది, దేవుని సేవ చేయాలి. జంతువుల్లో కూడా ఏదైనా మొదటది దేవునిది. అంటే అప్పుడు దేవునికి మనం అవకాశం ఇస్తున్నట్టు, ఆశీర్వదించబడటానికి అవకాశం ఇస్తున్నట్టు. ద్వితీయోపదేశకాండం పన్నెండు పద్దెనిమిది, నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలములలోనేమి కుమారుడు, కుమార్తె, దాసుడు, దాసి, నీ ఇంటనున్న లేవీయులు యెహోవా సన్నిధిని తిని సంతోషించుదు. ఎక్కడెక్కడ యెహోవా ఏర్పరచుకును స్థలమును, స్థలములోనే స్థలములోనే స్థలముననే నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, దాసుడు, దాసి, నీ ఇంటున్న లేవీలు కలుసుకుని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని, హల్లెలూయా, నీవు చేయు ప్రయత్నముల అన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించాలంట. వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది. దేవుని మందిర ఆవరణములో తినడం సంతోషము. పద్దెనిమిదో వచనం చదివేవు కదమ్మా, ఇరవై రెండవ వచనం. గోవుల్లోనే గాని రక్తమును తిననే తినకూడదు. స్తోత్రం, హల్లెలూయా. తినటం కూడా చెప్పేస్తున్నాడు దేవుడు. ఎక్కడ ఏది తినాలో కూడా చెప్పేస్తున్నాడు. తినమని చెప్పిన దేవుడే తినొద్దు అనేది కూడా ఉంటాడు. ఏదెను తోటలో తినమన్నా దేవుడే తినొద్దు అని చెబుతున్నాడు. ఏది తినాలో ఏది తినకూడదు అన్నీ చెప్పేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ప్రభువునందు దేవుని బిడ్డలారా, కుటుంబాలకు ఆశీర్వాదం కలవాలంటే దేవుని సన్నిధిలో కూడా తినాలా. ఎవరెవరు తినొచ్చు అనేది కూడా ఉంది బైబిల్లో. ఎవరెవరు తినొచ్చు అనేదాన్ని మనం చూస్తున్నప్పుడు ద్వితీయోపదేశకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, పంటలో అవశ్యంగా దశమ భాగాన్ని తీయాలి. స్థలమున పంటలో కానీ ద్రాక్షరసములో కానీ నూనెలో కానీ పదవ వంతును కానీ ఎక్కడ తినాలా? మందిరంలో తినాలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పదిహేను అధ్యాయము మొదటి నుండి పదిహేడు వచనాల వరకు చదివితే అక్కడ ఏముందంటే, అనాథులు పరదేశులు కూడా అక్కడ భోజనం చేయాలని ఉంది. పదిహేను అధ్యాయము మొదటి నుండి చదవండి, ఏడో వచనం చదవండి. పదిహేను అధ్యాయము ఏడో వచనం. భేదవాడు ఉండిన ఎడల కూడదు ముడుచుకొనక చాచి అక్కర చొప్పున అక్కరకు అవశ్యముగా ఉండునట్లు జాగ్రత్త పడుము. పదకొండవ వచనం, నీ సహోదరులకు దీనులకు బేదలకు అవశ్యంగా నీ చేయి చాపవలెను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అంటే సంఘం ద్వారా కూడా మనం ఏం చేయాలంటే పేదలకు విధవరాండ్రకు సహాయం చేసే ఆ కృపను కూడా మన సంఘం తరపున ఇవ్వాలి. స్తోత్రం, హల్లెలూయా. మందిరం తరపున, మన చర్చి తరపున ఏం చేయాలి? మనం కూడా పేదల్ని, కూలికి లేని వాళ్ళైనా ఉన్నారు, నిరుపేదలు లేరు. రెండు కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం, మాసిదోనియా నుండి సహోదరులు వచ్చి నా అక్కర తీర్చిరు అంటున్నాడు. అంటే వేరే సంఘస్థులు వచ్చి నా అక్కర తీర్చారు, సువార్త ప్రకటన చేస్తున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఘానికి సంబంధించినటువంటి విషయాలు. సంవత్సరం అంటే కుటుంబం అంతా, కుటుంబం అంతా కుటుంబములో కుటుంబానికి ఆశీర్వాదాలు కలగాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది, దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. ప్రార్థన చేయండి, విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేయండి. కుటుంబానికి ఆశీర్వాదం కలగాలని ముందుగా దేవుని మాటలు వినాలి. విన్నావు సహోదరుడా, నువ్వు విన్నావు. కుటుంబానికి ఆశీర్వాదం కలగాలని మనకే కాదు, నీకే కాదు, నీ బిడ్డలకు కూడా ఆశీర్వాదం రావాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మొదటిది. రెండవ ఆశీర్వాదం, ముద్దలో పిండి పిసికిన దాంట్లో దేవుని మందిరానికి తీసుకొస్తే ఆశీర్వాదం అని చెప్పాడు. మూడవది, కుటుంబం అంతా దేవుని మందిరములో ఉండటం ఆశీర్వాదం. నాలుగవది, కుటుంబములో ఉన్నవారు దేవుని సన్నిధిలో భోజనము చేయటం ఆశీర్వాదం. ఐదవది, ఇదిగో విధవరాండ్రు కూడా పరామర్శించే సంఘములో ఉండాలని దేవుని ఉద్దేశం. అందుకని నీ పంటలో దశమ భాగము నువ్వు అన్ని వేర్పరచాలా, అవన్నీ దేవుని మందిలో తినాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రభువా స్తోత్రం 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 అని కొంతసేపు కొంతసేపు విన్న వాక్యాన్ని బట్టి ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకోండి.